ఏయ్ ఏందిరా బాడ్కో? ఏయ్ ఏం?
భాడ్ఖావ్ ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రికి భాడ్ఖావ్.
అప్పుడు ఒకసారి పోలీసులు పావు గంట తప్పుకుంటే దేశంలో వంద కోట్ల మందిని ఏదో చేస్తామన్నారు. అప్పుడు ఒకసారి చేస్తామన్నారు.
పశ్చిమ బెంగాల్, కేరళలో పరిస్థితి మనకు అనుకూలంగా ఉంది. హైదరాబాద్ పాత బస్తీ చిన్నపాటి పాకిస్తాన్ మాదిరిగా ఉంటుంది. పరిస్థితి మనకు అనుకూలంగా ఉంది. చిన్నపాటి మాదిరిగా ఉంటుంది.
ఆనాడు బాబ్రీ మసీదును కూల్చి రామ మందిరం నిర్మించడం అవసరమా? ఆనాడు నిర్మించడం అవసరమా?
ఆ వచ్చిన ఆదాయాలను చర్చిలకు, మసీదులకు మళ్లించే ప్రయత్నం చేస్తున్నాము ప్రయత్నం చేస్తున్నాము.
మన ముస్లిం సోదరులున్న ఏరియాలు ఇవి సేఫ్ జోన్లు. ఈ పింక్ స్టిక్స్ ఉన్న ఏరియాలు హిందువులున్న ఏరియాలు కాబట్టి ఇవి సేఫ్ జోన్లు. ఈ పింక్ స్టిక్స్ ఉన్న ఏరియాలు కాబట్టి.